ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ప్రజాస్వామ్య పరిరక్షణలో పత్రికకు కీలక భూమిక పోషిస్తున్నాయని కేంద్ర సమాచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ను అన్ని రంగాలలో అగ్రగామిగా నిలపడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీకి ఈరోజు, రేపు పరీక్షలు జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉచిత డీఎస్సీ శిక్షణా కేంద్రాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు మూర్ఛ వ్యాధి నివారణ అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ప్రజాస్వామ్య పరిరక్షణలో పత్రికలు కీలక భూమిక పోషిస్తున్నాయని సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కొనియాడారు. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో నిన్న జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన వర్చువల్గా మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్య పోరాటం, అత్యయిక పరిస్థితి అమల్లో ఉన్న సమయంలో పత్రికా రంగం పోషించిన పాత్ర ప్రశంసనీయమని అన్నారు. పెయిడ్ న్యూస్ సమాజానికి ముప్పుగా పరిణమించిందని ఆందోళన వ్యక్తం చేశారు. పత్రికా రంగం ప్రస్తుతం సంప్రదాయ మీడియా నుండి డిజిటల్ మీడియాకు శరవేగంగా మారుతోందని అశ్విని వైష్ణవ్ పేర్కొంటూ,
The first challenge is the challenge of fake news and disinformation. Since the platforms do not verify whatever is posted on those platforms, who will take the responsibility for the content which is published on the platform? Interference in democratic processes, including many instances in the developed world. Such instances have occurred because the platforms shied away from the responsibility for the content. The second challenge is about fair compensation by the platforms for content created by conventional media.
Andhra Pradesh అన్ని రంగాల్లో అగ్రభాగాన ఉండాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. నిన్న ఢిల్లీలో జరిగిన హిందుస్థాన్ టైమ్స్ లీడర్షిప్ సమ్మిట్లో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ దేశంలోనే తొలిసారిగా వాట్సాప్ గవర్నెన్స్ విధానాన్ని తీసుకొస్తున్నామని, దీని ద్వారా ప్రజలకు చేరువగా, సులువుగా మరిన్ని సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. తద్వారా ప్రజాసేవలను చివరి వ్యక్తి వరకు అందించాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమని చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశం ఆర్థికంగా బలంగా తయారవుతోందని, రాబోయే రోజుల్లో ప్రపంచంలో భారతదేశం రెండు మూడు స్థానాల్లో ఉంటుందని చంద్రబాబు నాయుడు వెల్లడించారు. తెలంగాణలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన పరీక్షలు ఈరోజు, రేపు జరగనున్నాయి. ఈ మేరకు Telangana public service commission T G P S C ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ రోజు రెండు పరీక్షలు, రేపు ఒక పరీక్ష నిర్వహిస్తారు. ఈ రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ వన్, మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ టూ పరీక్ష జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి నాలుగు వందల ఒక్క కేంద్రాల్లో జరిగే గ్రూప్ త్రీ పరీక్షకు మొత్తంగా ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల మంది అభ్యర్థులు హాజరుకానున్నారని అధికారులు తెలిపారు. ప్రభుత్వ శాఖల్లో ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఎనిమిది గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీకి సంబంధించి టీజీపీఎస్సీ పరీక్షను నిర్వహిస్తోంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నిన్న ఉచిత డీఎస్సీ శిక్షణా కేంద్రాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా గుంటూరు నగరంలో నిన్న జరిగిన కార్యక్రమంలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలలో భాగంగా మెగా డీఎస్సీ ఫైలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేశారని చెప్పారు. బలహీన వర్గాల కోసం ఈ ఉచిత డీఎస్సీ శిక్షణా కేంద్రాలను ప్రారంభించామని, వచ్చే నెలలో సివిల్ సర్వీసెస్కు కూడా ప్రభుత్వం ఉచిత శిక్షణా కేంద్రాలను ప్రారంభించనుందని మంత్రి సవిత పేర్కొంటూ
పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టులకు ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఏడు వందల ఇరవై మందికి ఉచితంగా డిఎస్సి కోచింగ్ ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ద్వారా ఆన్లైన్ కోచింగ్ కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అఫీషియల్ గా ఈ రోజు గుంటూరులో మేము స్టార్ట్ చేసాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిఎస్సి కోచింగ్ సెంటర్ ఈ రోజు నుంచి మొదలవుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్ మెయిన్స్ అభ్యర్థుల ఎంపికలో ఒకటి ఇస్టు ఒకటి విధానం అనుసరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును రాష్ట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. గ్రూప్ టూ డిప్యూటీ ఈవో పోస్టుల ఎంపికలో అనుసరించిన ఒకటి ఇస్టు ఒకటి విధానాన్నే గ్రూప్ వన్ విషయంలోనూ పాటించాలని షర్మిల కోరారు. ఇదే విషయమై కొన్ని రోజులుగా అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారని ఆమె వెల్లడించారు. గ్రూప్ వన్ మెయిన్స్ అభ్యర్థుల ఎంపికపై షర్మిల మరోసారి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. శబరిమలకు వెళ్లే అయ్యప్ప యాత్రికుల అదనపు రద్దీని నియంత్రించేందుకు దక్షిణ మధ్య రైల్వే వివిధ ప్రాంతాల నుంచి ఎనిమిది శబరిమల ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. సున్నా ఏడు ఒకటి నాలుగు మూడు నెంబరు కలిగిన మౌలాలి కొల్లాం రైలు ఈ నెల ఇరవై రెండు, ఇరవై తొమ్మిది తేదీల్లో శుక్రవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి తెలంగాణలోని మౌలాలి నుంచి బయలుదేరి శనివారం రాత్రి ఏడు గంటలకు కొల్లాం చేరుతుంది. ఈ రైలు తెలంగాణలోని చెర్లపల్లి, భోంగీర్, జనగాం, కాజీపేట, వరంగల్, మహబూబాబాద్, డోర్నకల్, ఖమ్మం మీదుగా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట మీదుగా కొల్లాం చేరుతుంది. అలాగే సున్నా ఏడు ఒకటి నాలుగు నాలుగు నెంబరు కలిగిన కొల్లాం మౌలాలి ప్రత్యేక రైలు ఈ నెల ఇరవై నాలుగున ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకి కొల్లాం నుంచి బయలుదేరి సోమవారం ఉదయం పది గంటలకి తెలంగాణలోని మౌలాలీకి చేరుకుంటుంది.
ఈరోజు జాతీయ మూర్ఛ వ్యాధి నివారణ అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. మెదడులోని నరాల్లో వచ్చే మార్పులు, తలకు తగిలే గాయాలు, పక్షవాతం, మెదడులో ఏర్పడే ట్యూమర్లు, చిన్నతనంలో ఎక్కువ కాలం పాటు జ్వరం కొనసాగటం తదితర కారణాల వల్ల మూర్ఛవ్యాధి సంభవించే అవకాశముంది. జన్యుపరమైన కారణాల వల్ల కూడా మూర్ఛవ్యాధి రావచ్చు. ఈ వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల అవగాహన కల్పించడం కోసమే ఈరోజు మూర్ఛవ్యాధి నివారణ అవగాహన దినాన్ని నిర్వహిస్తున్నారు. తెలంగాణలో నిర్వహించనున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ దరఖాస్తుల వివరాలను అభ్యర్థులకు సంబంధించి ఇరవై రెండవ తేదీ వరకు సవరించుకోవచ్చని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. దరఖాస్తుదారులు తమ వివరాలను సంబంధిత వెబ్సైట్ ద్వారా మార్పులు చేసుకోవచ్చని ఈ నెల ఇరవైవ తేదీ వరకు గడువుగా నిర్ణయించినట్లు పేర్కొంది. కాగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఇరవై వరకు టెట్ పరీక్షలను ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఫిబ్రవరి ఐదున టెట్ ఫలితాలను విడుదల చేస్తారు. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ వర్ధంతి ఈరోజు. పంజాబ్లోని మోఘా జిల్లా ధుడికే గ్రామంలో పద్దెనిమిది వందల అరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించిన ఆయన బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్తో కలిసి లాల్ బాల్ పాల్ త్రయంలో ఒకరుగా ప్రసిద్ది చెందారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భారతదేశ పర్యటనకు వచ్చిన సైమన్ కమిషన్ను వ్యతిరేకిస్తూ లాలా లజపతిరాయ్ చేసిన ఆందోళన బ్రిటిష్ ఇండియా చరిత్రలో చాలా ప్రముఖమైంది. భారత స్వతంత్ర సంగ్రామంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ధీరులలో ఒకరిగా చిరస్థాయిగా నిలిచిపోయిన లాలా లజపతిరాయ్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పదిహేడున తుదిశ్వాస విడిచారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు, సినీ నటులు నారా రోహిత్ తండ్రి రామ్మూర్తి నాయుడు నిన్న హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో మరణించారు. గత కొంతకాలంగా ఆయన అస్వస్థులుగా ఉన్నారు. నిన్న గుండెపోటు రావడంతో తుదిశ్వాస విడిచారు. రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు ఆయన స్వగ్రామమైన చిత్తూరు జిల్లా నారావారిపల్లెలో ఈరోజు జరగనున్నాయి. అంత్యక్రియల కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొంటారు. రామ్మూర్తి నాయుడు మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ సభ్యునిగా ఎన్నికయ్యారు. తెలంగాణ కల్లుగీత కార్మికుల కోసం కాటమయ్య రక్షణ కవచాలను ప్రభుత్వం పంపిణీ చేస్తోందని రాష్ట రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లాలో కాటమయ్య రక్షణ కవచాలను మంత్రి నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాటి చెట్టు నుంచి గీత కార్మికులు పడిపోకుండా రక్షించడానికి ఈ కాటమయ్య కిట్ ఉపయోగపడుతుందని చెప్పారు. తాటి చెట్లు ఎత్తు తక్కువ ఉండేలా కూడా శాస్త్రీయ పరిశోధనలు జరుగుతున్నాయని అన్నారు. ప్రతి ఒక్కరూ పది మొక్కలు ప్రభుత్వ స్థలాల్లో కాలువగట్లపైన తాటి, ఈత మొక్కలను నాటాలని మంత్రి వివరించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజాస్వామ్య పరిరక్షణలో పత్రికలు కీలక భూమిక పోషిస్తున్నాయని కేంద్ర సమాచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీకి ఈరోజు, రేపు పరీక్షలు జరగనున్నాయి. ఈరోజు మూర్ఛ వ్యాధి నివారణ అవగాహన దినాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.